కర్కాటక రాశి వారికి అష్టమరాహు ప్రభావము. చాలా కాలం నుంచి మీరు ఎదురు చూస్తున్నటువంటి కొన్ని ఉద్యోగంలో ఉన్నతి, వ్యవహారముల యందు జయము అలవోకగా సాధించేందుకు ఒక అవకాశం. లగ్నాత్తో ఉన్నటువంటి బుధుడు, రవిబుధుల కలయిక మీ ప్రణాళికాబద్ధమైనటువంటి ఉత్తమ భవిష్యత్తుకి సూచనిస్తోంది. కాకపోతే విపరీతమైనటువంటి శ్రమతో కూడినటువంటి మాసముగా, అంటే ఎక్కువ శ్రమ పడాల్సి వస్తుంది, చిన్న చిన్న విషయాలకు కూడా ఎక్కువ ఆలోచించాల్సి వస్తుంది. అదేవిధంగా వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. బదిలీల విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. అంటే ఉద్యోగంలో బదిలీ అయినా ఉంటుంది, లేకపోతే ఆ వార విపరీతమైనటువంటి తిరగడం, ప్రయాణాలు, ఉద్యోగ నిమిత్తము, కుటుంబ నిమిత్తము, క్షేత్ర దర్శనం నిమిత్తము, ఇట్లా విపరీతంగా ప్రయాణాలు, దానివల్ల అలసట, అనారోగ్యము, ఇలాంటివి చిన్న చిన్న చికాకులు కనబడుతున్నాయి. కావాలని మీరు చేస్తున్నటువంటి తప్పుల్ని ఎత్తి చూపేటువంటి కొంతమంది దుష్టులు మీ వెనకాల ఉంటారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అది చిన్నదే తప్పు అవ్వచ్చుగాక, కానీ దాన్ని పెద్దదిగా చేసి చూపించి మిమ్మల్ని అవమానించాలనుకునేటువంటి వారు మీ చుట్టుపక్కలే ఉంటారు. అందరినీ నమ్మడము శ్రేయస్కరము కాదు. ఆర్థికపరమైనటువంటి విషయాలలో ఎంతటి దగ్గర వారైనా ఒక్క అడుగు వెనక్కి వేయండి, ఒక్క అడుగు వెనక్కి వేయండి. సంతానము వారు సాధించినటువంటి పురోగతితోటి మీ పేరు ప్రఖ్యాతులు ఇనుమడింపచేస్తారు. ఉన్నతమైనటువంటి స్థితిలో వారు రాణిస్తారు. వారి ప్రతిభతోటి పైకొస్తారు. ఎవరు ఎన్ని అవమానాలు చేసినా, ఎవరు ఏ విధముగా ఇబ్బంది పెట్టాలి అని అనుకున్నప్పటికీ మిమ్మల్ని మీరు నియంత్రించుకోగలుగుతారు. నిలబడి ఆ పరిస్థితిని ఎదుర్కొనేటువంటి స్థైర్యాన్ని పొంది ఉంటారు. క్షేత్ర దర్శనాలు, సత్కార్య నిర్వహణ, ధర్మాచరణ యందు విపరీతమైనటువంటి అపేక్ష కలుగుతుంది మీకు. సినీ కళారంగాల వారికి, రాజకీయ నాయకులకు చక్కటి స్థితి నడుస్తుంది, ఇబ్బందులేమీ ఉండవు. వ్యాపారస్తులకు లాభము వృద్ధి చెందుతుంది, అంతా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి ఈ మాసమునందు అవకాశం ఉంటే మీ ఇంట్లో చండీ హోమము చేయించుకోవడము కానీ, లేదా ఎక్కడైనా చండీ హోమము జరిగితే అందులో భాగస్వామ్యం తీసుకోవడము కానీ తప్పనిసరిగా చేయండి. నాలుగు సోమవారములు ఈశ్వరుడికి ఆవు పాలతోటి అభిషేకం చేయించుకోవడం మానకండి.
ఆలయంలో కుదరకపోతే ఇంట్లోనైనా సరే చేయించుకునే ప్రయత్నం చేయండి. అభిషేకం కుదరని పక్షాన ఈశ్వరాలయంలో పదహారు ప్రదక్షిణలు చేసి స్వామి అనుగ్రహంతో ఇంటికి వెళ్ళండి. మాసమునందు రెండు శనివారములు అవకాశం ఉంటే ఆంజనేయ స్వామి వారికి వడమాల వేయించండి. విశేషమైనటువంటి గ్రహానుకూలతతోటి ఆనందముగా చక్కగా వృద్ధి చెందుతారు. ఈ పరిహారాలు ఆచరించి ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు, సౌఖ్యాన్ని పొందాలని ప్రార్థిస్తూ.